యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం.
చిన్న దేవుడు కాదు యేసు ప్రభు అంటే ప్రపంచం అంతటి ఉన్నటువంటి ఒకే ఒక దేవుడు. ఆయంత గొప్ప దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు, దేవుని బిడ్డగా ఉన్నప్పుడు నీకు ఏమైనా సహాయం చేయడా అనే డౌట్ రాకూడదు. దేవుడు నాకు సహాయం చేస్తాడు అని నమ్మాలంతే. ఆ విధంగా ఉండాలి. నేను ఇప్పుడు నాకు ఏడు లక్షలు అప్పు ఉండ, ఆ అప్పును దేవుడు తీర్చేసినాడు. నాకు ఇప్పుడు దేవుడు మంచిగా బైక్ ఇచ్చినాడు, అన్ని సహాయం చేసినాడు. నాకు ఎప్పుడు ఏం కావాలన్నా దేవుడు సహాయం చేస్తూనే ఉన్నాడు. నేను దేవుడు సహాయం చేయంది నేను లేను. ఎప్పుడో నా అప్పుల సమస్యల వల్ల మా అమ్మ, ఇద్దరు అక్కోళ్ళు, ఒక అన్న, నేను అందరూ సూసైడ్ చేసుకోవాలనుకుంటే ఐదు మంది. కానీ దేవుడు బ్రతికిస్తున్నాడు అట్లా. దేవుని మీద విశ్వాసం ఉంచాలి, నమ్మకం ఉంచాలి ఖచ్చితంగా. ఎప్పుడైనా కానీ ఇక్కడ వచ్చే మేము ఖచ్చితంగా వస్తాము. నా నెంబర్ సేవ్ చేసుకోండి.
కాబట్టి కొన్ని ఏదైనా చిన్న చిన్న చెడు అలవాట్లు ఉంటే తీసేసుకోండి. నీకు ఎప్పుడైనా కానీ కొన్ని రోజులు ప్రార్థన చేసుకున్న తర్వాత ఒకరోజు నీకు కంప్లీట్గా నాకు దేవుడు కావాలి అని నువ్వు విశ్వసించినప్పుడు నీకు బాప్తిసం ఇస్తాను అన్నమాట. ఆ రోజు తీసుకొని దేవుని నమ్ముకొని, ఎందుకంటే ఆ బాప్తిసం ఎందుకంటే మన పాపములన్నిటిని కూడా ఇప్పుడు ఒప్పుకున్నావు. నీటిలో బాప్తిసం తీసుకున్నప్పుడు ఆ పాపాలన్నింటినీ విడిచిపెట్టి మనం చనిపోయినాం అనుకో దేవుని దగ్గరికి వెళ్తాం అనే ఒక నిశ్చయత నమ్మకం అనేది ఉంటుంది అన్నమాట. కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నీకు ఖచ్చితంగా బాప్తిసం అనేది ఇస్తాము. అంతవరకు మీరు బైబిల్ చదువుకొని కొన్ని చెడు అలవాట్లు తీసేసుకొని వారంలో ఒక రోజు మందిరానికి వెళ్ళండి, సరేనా? చేస్తాను. సరేనా?
పా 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 పా. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము, యేసే.
కాబట్టి మనలో ఏమన్నా చెడు అలవాటు ఉంటే అటన్నిటిని తీసేసుకోండి. ఇప్పుడు మీరు అది నోట్లో వేసుకున్నారు కదా, అది మంచిది కాదు కదా, నేను కూడా మందు తాగేవాడిని అని చెడు అలవాటు అన్నీ విడిచిపెట్టినాను అనమాట. కాబట్టి అట్లీస్ట్గా ఒకటే పారి లేకపోయినా కనీసం కొంచెం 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 తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ పూర్తిగా అది విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. సరే, ఇప్పుడు చేయొద్దు పట్టుకోండి. యేసయ్య, నువ్వు నిజమైన దేవుడవని, నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టావని, రక్తం కార్చావని, చనిపోయి నా కొరకు తిరిగి మూడవ దినమున లేచావని నమ్ముచున్నాను.
యేసయ్య, నువ్వు నిజమైన దేవుడవని, నా కోసం ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టావని, రక్తం కార్చావని, చనిపోయి నా కొరకు తిరిగి మూడవ దినం లేచావని నమ్ముచున్నాను.
దయతో నా పాపములన్నిటినీ క్షమించి ఆ పాపము నుండి,
దయతో నా పాపములను క్షమించి ఆ పాపం
ఆ పాపం వలన వచ్చే శిక్ష నరకం నుంచి
ఆ పాపం నుంచి వచ్చే శిక్ష నరకం నుంచి తప్పించి ఈరోజు నుంచి నీ బిడ్డగా నీ మార్గంలో నడవడానికి
తప్పించి ఈ రోజు నుంచి నీ బిడ్డగా నీ మార్గంలో నడవడానికి నాకు సహాయం చేయమని, నీ బిడ్డగా చేర్చుకొని నన్ను ఆ పరలోకానికి నిత్య జీవంలోనికి నడిపించమని, సహాయం చేయమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నాకు సహాయం చేయమని, నీ బిడ్డగా చేర్చుకొని నన్ను నా పరలోకానికి నిత్య జీవంలో నడిపించమని, సహాయం చేయమని చిన్న ప్రార్థన యేసు నామములో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.
Thank you Jesus. వందనాలమ్మా.
ధన్యవాదాలు.
కాబట్టి ప్రార్థన చేసుకోండి. దాంట్లో నాకు.